మనది భాగ్యనగరం, అద్భుతమైన నగరం, అందమైన నగరం. అంతేకాదండి, మన భాగ్యనగరంలో భయపెట్టే ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఆశ్చర్యపోతున్నారు కదా, ఇది నిజం. రండి తెలుసుకుందాం. భాగ్యనగరంలో భయపెట్టే ప్రాంతాలు ఇవి, దెయ్యాల ఆవాసాలు. హైదరాబాద్ అనగానే చార్మినార్, ట్యాంక్ బండ్, బిర్యానీ, రంగురంగుల గాజులు గుర్తొస్తాయి, అవునా కదా? దేశంలో అభివృద్ధి చెందిన నగరాలలో ఇదొకటి. ఎన్నో అపురూపమైన కట్టడాలు, అత్యాధునిక భవంతులకు నిలయం ఈ రాజధాని. సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు స్వర్గధామం మన భాగ్యనగరం. అయితే నాలుగు వందల ఏళ్ల క్రితం నిజాం పాలనలో ఏర్పడిన ఈ సిటీలో ఇప్పటికీ మన ప్రజలకు ముచ్చెమటలు పోయిస్తున్న కొన్ని ప్రాంతాలున్నాయి. ఇరవై నాలుగు గంటలు జనులు సంచరించే హైటెక్ నగరంలో ఆ దెయ్యాలు కులాసాగా తిరిగేస్తున్నాయి. వారి ఆవాసంలో అడుగు పెడితే అంతు చూస్తామని బెదిరిస్తున్నాయి. ఇంతకీ ఈ విశాలమైన నగరంలో డెవిల్స్ ఎక్కడున్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రండి. నగరంలోని సీతాఫల్ మండి వద్ద గల రవీంద్రనగర్లో రెండు వేల పన్నెండవ సంవత్సరంలో జరిగిన ఒక సంఘటన. అప్పుడు చాలామంది ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపోయారు. దెయ్యాలు చేసే రచ్చకు భయపడి కొంతమంది దగ్గరలో ఉన్న గుడిలో నిద్రిస్తే, మరికొంతమంది ఇంటి తలుపులై దేవుడు పటాలు పెట్టుకుని భయంగా గడిపారు. ఈ ప్రాంతంలో ఉన్న పురాతనమైన ఒక ఆలయాన్ని కూల్చడంతో దెయ్యాలు ఇక విజృంభించవని ప్రజల నమ్మకం. ఎన్ని పూజా కార్యక్రమాలు చేసినా ఇప్పటికి కూడా రాత్రి ఎనిమిది గంటలు దాటితే ఇంట్లో నుంచి ఒక్కరు కూడా బయటికి రారండి. నిజం. ఇక హైదరాబాద్లోని ధనవంతులు నివసించే ప్రాంతాలలో బంజారా హిల్స్ ఒకటి. ఇక్కడ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఒక శ్మశానం ఉంది. ఈ రోడ్లో దెయ్యాలు చిలిపి పనులు చేస్తుంటాయి. అర్ధరాత్రి కాగానే ఈ రోడ్లోని వీధి దీపాలు ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంటాయి. ఈ ప్రాంతం మొత్తం ఉన్నట్లుండి చల్లబడిపోతుంది. పన్నెండు గంటలు దాటినప్పుడు ఈ దారిలో వెళ్లే వాహనాలు పంచర్ అవుతుంటాయి. మంచి కండిషన్లో ఉన్న కారు సైతం ఇక్కడికి రాగానే ట్రబుల్ ఇస్తుంది. ఇలా ఇక్కడ దెయ్యాలు కనిపించకుండా ఆట పట్టిస్తుంటాయి. నగరంలో అతిపెద్ద క్రీడా మైదానం ఉప్పల్ స్టేడియం. ఇందులో అప్పుడప్పుడు అంతర్జాతీయ మ్యాచ్లు జరుగుతుంటాయి. అయితే ఈ స్టేడియంలో ఎవ్వరూ లేని సమయంలో నల్లని ఆకారాలు సంచరిస్తున్నాయని అక్కడ పనిచేసేవారు చెప్తున్నారండి. అవి దెయ్యాలనని వారి నమ్మకం. దేశంలోని అత్యాధునిక అతిపెద్ద విమానాశ్రయం శంషాబాద్ airfort. ఇక్కడ ఆత్మలు సంచరిస్తున్నాయని చాలామంది చెప్తున్నారు. విమానాశ్రయం ఏర్పాటు సమయంలో ఇక్కడ కార్మికులు ప్రమాదవశాత్తు మరణించారని, వారి ఆత్మలు ఇక్కడే తిరుగుతున్నాయని వెల్లడించారు. ఇక్కడే సీసీ కెమెరాలో ఒక మనిషి ఆకారంలో కూర్చున్న ఒక దెయ్యం తన తలను మూడు వందల అరవై డిగ్రీలలో తిప్పడం రికార్డయింది. అంతేకాదు, రన్వే పైన తెల్ల చీర కట్టుకుని ఒక లేడీ డెవిల్ అప్పుడప్పుడు డాన్స్ చేస్తూ ఉండటం చాలామంది గమనించారండి. ఇవన్నీ నిజాలు. ఎస్, చూసారా ఎంత ఆసక్తికరంగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని, సూచనని అందించటం. అందిస్తారు కదా.